ఉగ్రవాది తహవూర్ రాణాని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. భారత్కు అప్పగింతపై అమెరికా సుప్రీంకోర్టులో స్టే పిటిషన్ దాఖలైంది. అయితే అప్పగింతపై స్టే ఇచ్చేందుకు అమెరికా సుప్రీంకోర్టు నిరాకరించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఉగ్రవాది తహవూర్ రాణాని భారత్కి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. Mumbai twenty six by eleven ఉగ్రదాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు తహవూర్ రాణా. సుప్రీంకోర్టులో ఎమర్జెన్సీ అప్లికేషన్ వేశారు తహవూర్ రాణా. భారత ప్రభుత్వం అమెరికా చట్టాల్ని అతిక్రమిస్తోందంటూ ఆరోపించాడు. తనను భారత్కు అప్పగిస్తే టార్చర్ చేసే అవకాశాలున్నాయన్నాడు. తాను పాకిస్తానీ ముస్లిం కాబట్టి ఈ విషయంలో తనపై హింసాత్మక దాడులు జరిగే అవకాశాలున్నాయన్నాడు తహవూర్ రాణా. అయితే సుప్రీంకోర్టు ఈ అభియోగాలన్నింటినీ తోసిపుచ్చింది. ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందని, ఇప్పుడు భారత్కి అప్పగించడం అంటే అది మరణశిక్ష కిందే భావించాలని తహవూర్ వాదించినా ఫలితం లేకుండా పోయింది. ఇటీవల అమెరికా వెళ్లిన మోదీ తమకు ముంబై దాడులకు సంబంధించిన ఉగ్రవాదిని అప్పగించాలని ట్రంప్ని కోరారు. దీనికి ట్రంప్ కూడా అంగీకరించారు. దీంతో రాణా అప్పగింత లాంఛనమే కానుంది. భారత్ వస్తే ఇక్కడ న్యాయ వ్యవస్థల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది తహవూర్ రాణా.